Hi hello welcome back to Aadhya Aradhya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? Good morning mothers. And mothers అయితే ఇప్పుడు బిజీ బిజీగా ఉండుంటారు. మండే కదా, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యి ఉంటుంది. వాళ్ళని రెడీ చేయడంలో, వాళ్ళకి టిఫిన్స్ చేయడంలో చాలా బిజీ బిజీగా ఉంటారు. ఆ మదర్స్ కోసమే ఒక చిన్న టిప్ అనమాట. సో ఏంటంటే చాలామంది ఆలు పరోటా చేస్తారు కానీ అది చేయడానికి కొంచెం ఆలోచిస్తారనమాట. ఎందుకంటే చేసేటప్పుడు ఇట్లా అతుక్కుంటుంది కదా అండి. సో అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా నేను ఒక మంచి టిప్తో ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. సో చక్కగా ఫస్ట్ మనం ఇలా స్టఫ్ అందులో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా అండి, పతలావి. సో మనకి డ్రెస్సెస్కి వచ్చేవి అట్లా వస్తూ ఉంటాయి కదా. సో వాటిని అయితే మనకి కంఫర్టబుల్గా ఉండే సైజులో ఇలా కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా కట్ చేసేసుకున్నాను చూడండి. ఫస్ట్ ఆ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకొని తర్వాత మనం పెట్టుకున్న చపాతీకి కూడా కొంచెం ఆయిల్ అలా అప్లై చేసుకుంటే ఎక్కువగా ఆయిల్ కూడా అవసరం ఉండదన్నమాట. అలా డైరెక్ట్గా మనం ప్యాన్ మీద చేసేసుకోవచ్చు. సో ఈ టిప్తో మాత్రం మనం అర నిమిషంలో అర డజన్ ఆలు పరోటా అయితే చక్కగా చేసుకోవచ్చండి. సో మదర్స్ మీకైతే ఈ టిప్ నచ్చింది అనుకుంటున్నాను. సో నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అస్ ప్లీజ్.